ఎక్కడ వెతకాలి? ఒక బ్రాహ్మణుడు మహామహం కొలనులో స్నానం చేశాడు. అక్కడ స్నానం చేస్తూ ఉండగా అతని ఉంగరం జారి ఆ కొలనులో పడిపోయింది. దాన్ని వెతుకుదామనుకున్నాడు. కానీ అక్కడేమో ఇసుక వేస్తే రాలనంత జనం ఉన్నారు. సరే, హాయిగా ఈ పక్క కొలనులో వెతుకుతాను, ఇక్కడెవరూ లేరు కదా అనుకున్నాడు ఆ అమాయక చక్రవర్తి. అతను వెతుకుతుంటే ఎవరో వచ్చి, ఏం వెతుకుతున్నావు అన్నాడు. నా ఉంగరం పోయింది, దాన్ని వెతుకుతున్నాను అన్నాడు. పాపం అతను సహాయం చేయటానికి వచ్చి తను వెతకటం మొదలుపెట్టాడు. అలా ఒకరొకరు వచ్చి చేరారు. దాదాపు పాతిక మంది చేరారు ఆ వెతికే బృందంలో. దీన్నే అంధ పరంపర అంటారు. ఉన్నట్టుండి ఒక తెలివైన వ్యక్తి అంతవరకు ఎవరూ వేయని ప్రశ్న వేశాడు. ఏం వెతుకుతున్నావు అన్నాడు. నా ఉంగరం పోయింది అన్నాడు అతను. ఎక్కడ పోయింది అని మళ్ళీ అడిగాడు. మహామహం కొలనులో పోయింది అన్నాడు అతను. మరైతే ఇక్కడ వెతుకుతున్నావే ఆశ్చర్యంగా అడిగాడు ఆ తెలివైన వ్యక్తి. అక్కడ చాలా మంది ఉన్నారు, ఇక్కడ తక్కువ మంది ఉన్నారు, పైగా ఇక్కడ వెలుతురు కూడా ఉంది, అందువల్ల ఇక్కడ వెతుకుతున్నాను అన్నాడు అమాయకంగా మొహం పెట్టి. అతను చేస్తున్న పని వెరితనంగా అనిపిస్తున్నది కదూ, కానీ మనం కూడా అలాగే వెరితనంగానే ప్రవర్తిస్తున్నామంటున్నది శాస్త్రం. అపరా ప్రకృతి కూడా అతను వెతుకుతున్న రెండవ కొలను. ఆ కొలనులో ఎంత వెతికినా పూర్ణత్వం అనే ఉంగరం దొరకదు, భద్రత అనే ఉంగరం దొరకదు, ఆనందం అనే ఉంగరం దొరకదు. అయినా అక్కడే పదే పదే వెతుకుతాం. ఎల్కేజీ నుంచి పది వరకు స్కూల్లో చదివి, కాలేజీ చదువులు చదివి, మంచి ఉద్యోగంలో చేరి, పెళ్లి చేసుకుని పిల్లల్ని కంటాం. ఇదంతా ఎందుకు చేస్తున్నాము? మన పెద్దలు చేశారు కాబట్టి మనము చేస్తున్నాం. ఇదంతా పరంపరగా వస్తున్నది. అందువల్ల మీకు కావాల్సింది మీకు దొరకని చోట వెతుకుతున్నారు అంటున్నాడు కృష్ణ పరమాత్మ. మీకు జీవితంలో వినోదం కావాలంటే ప్రపంచంలోని అందాలను ఆస్వాదించండి, సూర్యోదయాన్ని మెచ్చుకోండి, తోటివారితో అనుబంధాన్ని పెంచుకోండి, వారి ఆప్యాయతలను అనుభవించండి. కానీ వీటిలో దేని నుంచి శాశ్వతమైన ఆనందాన్ని కానీ పూర్ణత్వాన్ని కానీ కోరకండి. అపరా ప్రకృతి నుంచి పరాప్రకృతికి రండి అంటున్నాడు కృష్ణ పరమాత్మ.